హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు GHMCలో ఉండే L2 లబ్ధిదారులు అంటే స్థలం లేని వారు ఎవరైతే ఉన్నారో వారికి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ పంపిణీ చేయడం కోసం గవర్నమెంటు అన్ని ఏర్పాట్లు అయితే త్వరగా సిద్ధం చేస్తుందండి. రంగులైతే వేపిస్తున్నారు. ఈ GHMC పరిధిలో ఉండే కొన్ని డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్కి అయితే ఇక్కడ కొన్ని బ్లాక్స్ అయితే ఉన్నాయండి. మేము చెప్పబోయే చోట అక్కడ 4000 డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అయితే ఉన్నాయి. కొన్ని అవన్నీ కూడా పంపిణీ చేయడం కోసం సిద్ధం చేస్తున్నారు. బ్లాక్స్కి అయితే కలర్స్ అయితే వేస్తున్నారండి. దానికి సంబంధించిన వీడియో కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను. దానికి సంబంధించిన ఫొటోస్ కూడా ఇప్పుడు మీకు షేర్ చేస్తానండి. ఇది GHMC పరిధిలోకి వచ్చే ఏరియా అండి. బాలాపూర్లో ఇక్కడ కుర్మలగూడ అని ఒక ఏరియా ఉందండి. ఆ ఏరియాలో GHMC పరిధిలో వాళ్ళకి ఇవ్వడం కోసం 4000 డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అయితే కట్టారు, రెడీ చేస్తున్నారు. ప్లస్ అక్కడ కరెంటు, ఇంకా బాత్రూమ్స్ అవన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయటండి. ఈరోజే మనకి మెయిల్ చేశారు ఒక బ్రదర్, తెలిసిన బ్రదర్ అక్కడి నుంచి. అయితే అవన్నీ కూడా రెడీ చేస్తున్నారంట, కలర్స్ అయితే వేస్తున్నారు బ్లాక్స్కి అయితే. అయితే ఇవన్నీ కూడా దాదాపుగా వచ్చే నెల కల్లా కంప్లీట్ అయిపోయే అవకాశం ఉందండి. అయితే అక్కడ ఒక చిన్న రోడ్డు వేయాల్సి ఉంది, అది కూడా వేసేస్తున్నారు, స్టార్ట్ చేశారు దాని వరకు కూడా. దానికి సంబంధించిన వీడియో విజువల్స్ కూడా ఇప్పుడు మీకు చూపిస్తానండి. అయితే ఇది ఎక్కడ ఏరియా అనేది కొంతమందికి తెలుగులో చెప్తే అర్థం కాదు కదా, కొంతమందికి హిందీ వచ్చేవాళ్ళు ఉంటారు, హిందీలో చెప్పమంటున్నారు కాబట్టి దానికి సంబంధించిన ఏరియా, దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా హిందీలోకి ఇంగ్లీష్లోకి కన్వర్ట్ చేసి వీడియో ద్వారా తెలియజేస్తున్నానండి. ఎందుకంటే అందరికీ అర్థం అవ్వడం కోసం, అది ఎక్కడ ఏరియా అనేది తెలియడం కోసమే హిందీలోకి ఇంగ్లీష్లోకి కన్వర్ట్ చేశాను. ఇక లేట్ చేయకుండా ఈ GHMC పరిధికి సంబంధించిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ ఎలా రెడీ అవుతున్నాయో, కలర్స్ ఎలా వేస్తున్నారో మీరే చూడండి. ఇదిగోండి, ఇక్కడ వర్క్ అంతా ఎలా రన్నింగ్ అవుతుంది, ఎంత ఫాస్ట్గా చేస్తున్నారు అనేది ఇప్పుడు మళ్ళీ మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇక్కడ మీరు చూస్తున్నారు కదా ఫుల్ విజువల్స్. ఇవన్నీ కూడా డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ GHMC పరిధికి సంబంధించినవి అండి. 4000 డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ రెడీ అవుతున్నాయి. ఇది ఆల్రెడీ రంగులు వేస్తున్న టైంలో తీసిన వీడియో అండి. రంగులు వేసేశారు. ఇక్కడ రెండు బ్లాక్స్కి అయితే కలర్స్ వేస్తున్నారు కదా, ఈ బ్లాక్స్ కూడా కంప్లీట్ అయితే అయిపోయినాయండి కలర్స్. అయితే దానికి సంబంధించిన విజువల్ కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను. ఎంత ఫాస్ట్గా రెడీ చేశారు కలర్స్ వేసి అనేది కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ రెండు బ్లాక్స్కి అయితే కలర్స్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక వీటికి కూడా కంప్లీట్గా వచ్చే నెలలో మొత్తం కంప్లీట్ చేసేసి ఇచ్చే అవకాశం అయితే ఉందండి. ఎందుకంటే ఇక్కడ ఒక రోడ్డు మాత్రమే పెండింగ్, మిగతాదంతా కూడా పెండింగ్ వర్క్లన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి అంట. అక్కడ టాయిలెట్స్ కానీ కరెంట్ వర్క్ కానీ మొత్తం కంప్లీట్ అయిపోయిందంట. ఆ బ్రదర్ అయితే నాకు మెయిల్ చేశారు. సో నాకు తెలిసి మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం డిసెంబర్ నెలలో దాదాపుగా అయినంత వరకు కూడా కంప్లీట్గా ఇచ్చేస్తారండి. ఎంతవరకు కంప్లీట్ అయితే అంతవరకు కంప్లీట్ చేసి ఇచ్చేస్తారు. ఒకవేళ కంప్లీట్ కాకపోయినా అవి పంపిణీలు చేసే అవకాశం కూడా ఉందని పొంగులేటి గారు చెప్పారు కదా అండి. అవి కూడా పంపిణీ చేస్తాము కంప్లీట్ కాకపోయినా అని చెప్పారు కదా. దాదాపుగా ఇదిగోండి ఇక్కడ కలర్స్ అయితే స్టార్ట్ చేశారు. చిన్న రోడ్డు వేయాల్సి ఉందంట అక్కడ నడవడం కోసం, అంటే ఆ కార్డ్స్ దగ్గర రావడం కోసం చిన్న రోడ్డు వేయాల్సి ఉంది. సో అది కూడా కంప్లీట్ అయిపోగానే ఇవన్నీ కూడా పంపిణీ చేసేస్తారండి. సో ఇదండి మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్. సో ఇక L2 లబ్ధిదారులు ఎవ్వరు కూడా బాధపడకండి, కంప్లీట్గా మీకు ఫ్లాట్స్ పంపిణీ చేసే టైం దగ్గర పడింది. మీకు డిసెంబర్లోనే దాదాపుగా మీ పంపిణీలు చేసే అవకాశాలు ఉన్నాయి. సో కంప్లీట్ కాకపోయినా పంపిణీలు చేసే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పేసి అని అంటున్నారు కదా అధికారులు స్వయంగా. సో ఎవరు ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు, మీకు తప్పకుండా ఫ్లాట్స్ పంపిణీలు జరుగుతాయి. డిసెంబర్ నెలలోనే ఈ ప్రోగ్రామ్స్ అన్నీ మొదలు పెడతారని మనకైతే ఇన్ఫర్మేషన్ తెలిసింది. సో ఇదండి ఈరోజు వీడియో. మరి ఈ వీడియో మీకు గనక నచ్చినట్లయితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేసి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయగలరు. మీరు లైక్ ఇస్తే ఎక్కువ మందికి వీడియో రీచ్ అవుతుందండి. దయచేసి అందరికి షేర్ చేసి ఒక చిన్న లైక్ ఇచ్చి హై పాయింట్స్ వస్తే దయచేసి హై పాయింట్స్ ఇచ్చి సపోర్ట్ చేయండి. హై పాయింట్స్ అంటే ఎక్కువ మందికి వీడియో రీచ్ అవ్వడం కోసమేనండి. అందులో మాకు ఎటువంటి ఇన్కమ్ అయితే రాదు. మరి కొంతమందికి వీడియో రీచ్ అవుతుంది హై పాయింట్స్ ఇస్తే. దయచేసి హై పాయింట్స్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.